Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? అలాగే మా ఛానల్లో ఇవాళంతా కూడా వినాయక చవితి. మేము మా అమ్మగారి ఇంటికి వచ్చాం. మొత్తం మా అమ్మగారు మళ్ళీ మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో వంటకాలు ఏమేమి వండారో అంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. చాలా సరదాగా ఉంటుందండి ఈ వీడియో అంతా కూడా. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you. Hi friends. అమ్మా ఇటు చూడు, ఇలాగా ఇలా. హాయ్.
హాయ్. హాయ్ అండి, ఇవాళ చవితి పండగ కదండి, వెరైటీగా.
హాయ్ అండి, నమస్తే, అందరూ బాగున్నారండి? Welcome to my channel. అలాగే ఇవాళ వినాయక చవితి కదండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ఇవాళ వీడియోలో మా అమ్మగారి ఇంటి దగ్గరికి వచ్చామండి రమ్మంటే. అయితే ఇక్కడ ఇవి సంబరాలు అరుగు ఉంటాయన్నమాట, సరదాగా చూడడానికి అనేసి వచ్చామండి. ఇదిగోండి మా అమ్మగారు అయితే వంటలో పొద్దున్న టిఫిన్ ఇడ్లీ, గారి, మసాలా వడ తినలేకపోయామండి. ఇదిగోండి ఇంకా వేస్తున్నారు, మా పిల్లలు వస్తారని గారెలు వేస్తున్నారండి, మసాలా వాళ్ళు వేస్తున్నారు. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఓకేనండి, thank you.
చొక్కా ప్యాంట్ కూడా రాదు.
ఛాంపియన్ చూద్దాం.
చేస్తున్నది ఇలాగా.
తగులుతుంది.
గుండు బాస్.
గుండు బాస్.
గుండుకి పాము పెడతామా? గుండుకి పాము ఎలాగ నిలబడుతుంది పాము.
హాయ్ చెప్పు.
ఏ పాము చెప్తుంది పైన హాయ్.
కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, నూనె, ముద్దపప్పు, ఆవకాయ పచ్చడి, గారెలు, గిన్నెలతో ముందు.
ఏమేమి వేసా చెప్పు, ఇటు చూడు.
నేను చెప్పను, నేను చెప్పను, నేను చెప్పను. అత్త, ఇది మంచి క్వాలిటీ అని చెప్పు.
ఓ మజ్జిచారు, గుమగుమలాడే మజ్జిచారు, పచ్చుల్లిపాయలతో మజ్జిచారు,
మా అమ్మ చేసిన
గారెలు, కుడుములు, చట్నీ, పులిహార, ముద్దపప్పు.
పులిహోర చేయలే.
Okay, start.
మంచి క్వాలిటీ.
స్ట్రాంగ్.
ఎక్కడ తెలీదు.
చెప్పరా.
స్ట్రాంగ్ అయితే సుత్తిచ్చుకుని కొడదాం ఒకసారి.
పక్కన కిరాణా షాప్ స్టీల్ షాప్ కదా, మా నాన్న పాడేస్తారు తెచ్చుకొని.
స్టీల్ షాప్ కాదు.
హాయ్ అండి, ఇదిగోండి ఇలా సరదా సరదాగా జరిగిందండి. ముందు మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఏం వండుకున్నారు ఏంటి అన్నది పండగ పూట వాళ్ళు పూజ చేసుకుంటారండి. వాళ్ళ వంటలన్నీ చూపించాను. ఇప్పుడు మళ్ళీ సరదాగా ఇదిగోండి మా వాడు దినేష్ డీసెంట్గా ఇన్షర్ట్ చేసేసి ఉంటాడండి. అలా ఉంటే ఇష్టం ఉండదు మా అబ్బాయికి వారానికి, అందుకు మళ్ళీ అలా కాదు ఇలా కానీ. ఇదిగోండి ఇంక పనంతా అయ్యాక టిఫిన్ చేస్తుంది, చిట్టుబూర్లు గారెలు అని చెప్పి. ఇప్పుడు పైన మా అమ్మగారి ఇంటికాడికి పైన అండి మా అమ్మగారు ఉంటారు. ఇదిగోండి మా అమ్మగారు అయితే మేము వచ్చామని చికెన్ చేశారు. అలాగే ఫ్రాన్స్ పలావ్ కూడా చేశారండి మా అమ్మగారి స్టైల్లో. ముందుగా బాణీలో ఆయిల్ వేసుకొని పలావ్ దినుసులు అన్నీ వేసేసి క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బంగాళదుంప, అలాగే కారం వేస్తారండి మా అమ్మగారు. అలాగే ఫ్రాన్స్ ముందుగా శుభ్రం చేసేసుకొని నూనెలో వేయించేసి దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ, గరం మసాలా వేసేసి ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. వాటర్ 2 వంతులు వేసేసండి దాంట్లో రెడీగా ఉంచుకోవాలి. ఇదిగోండి మా అమ్మాయి అయితే ఫ్రాన్స్ ఇష్టం ఉండదు, మా అమ్మాయి కోసం మళ్ళీ ఉత్తి పలావ్, ప్లెయిన్ పలావ్ అండి మా అమ్మగారు చేశారు మా అమ్మాయి కోసం. చాలా టేస్టీగా చేశారండి, చాలా ఫాస్ట్గా కూడా చేసేస్తారు మా అమ్మగారు. నేనే ఫాస్ట్ అండి, నా మీద చాలా ఫాస్ట్ అండి మా అమ్మగారు. అలాగే మా అమ్మమ్మ గారు ఇంకా ఫాస్ట్ అండి. ఇదిగోండి ఫోటో దిగమంటే ఎలా చూస్తున్నాడు చూసారా దినేష్. ఈ దినేష్ అంతా వెరైటీ అండి. ఫోటోకి ఫోజ్ ఇవ్వడం ఏమి ఇవ్వడం, ఈవిడ మట్టికి స్టిల్ ఇవ్వడానికి ముందుంటుందండి భార్గవి. ఇదిగోండి ఇప్పుడు పలావ్లో వాటర్ వేసేసుకున్నాం కదండి, ఉప్పు కూడా వేసేసుకుని ఎసరు మరిగిన తర్వాత రైస్ కూడా వేసేసి అది కూడా ఇంక ఉడికిపోయిందనగా ఒక పలుకు ఉందనగా ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి ఫ్రాన్స్, ఆ ఫ్రాన్స్ అన్నీ కూడా ఈ పలావ్లో వేసేసి ఒకసారి బాగా కలిపేయాలండి. చక్కగా మొత్తం అంతా కలిసేటట్టు ఈ ఫ్రాన్స్. ఇలా పెద్ద ఫ్రాన్స్ అయితే కనపడండి, చిన్నవి కాబట్టి కనపడలేదు, అంతే రెడీ అయిపోయిందండి అన్నీని. మధ్యాహ్నం నాకు 1 గంట అయిందండి. ఆ వేళ వర్షం అండి బాబు, అసలు ఏ సంబరాలు కూడా చాలా లేట్ అయిపోయినాయి. మా అమ్మగారు చేసిన ఐటమ్స్ ఏంటంటే ఇదిగోండి ఫ్రాన్స్ పలావ్, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, సున్నుండలు అండి. కంపల్సరీ సున్నుండలు మా వారి కోసం చేస్తుంది మా అమ్మ. అలాగే పెరుగు, గడ్డ పెరుగు కొన్నది కాదండి, ఇంట్లోదే, కానీ ఏంటంటే దాంట్లోనే తోడు పెడితే గట్టిగా కమ్మగా ఉంటుందని అంటండి. అలాగే పలావ్ అండి. ఇదిగో మా అమ్మగారు ఇన్ని వెరైటీలు చేశారని చెప్పేసి అని అంటున్నానండి నేను. ఇదిగోండి ఇప్పుడు సంబరాలు అయితే స్టార్ట్ అయినాయండి. మధ్యాహ్నం 2:30 3 అవుతుందండి. 3ంటికి స్టార్ట్ అయిపోయినాయండి సంబరాలన్నీ కూడా. చాలా గుమ్మంలోనే వస్తాయండి మాకు మా అమ్మగారి ఇంటికాడ.
చాలా సిత్యాసాలు ఇవి అవి చాలా ఉన్నాయి. సిత్యాసాలు చూస్తే నాకు భయం అండి. నేను ఫోన్ మా మరదలకి ఇచ్చేసి పక్కకు తప్పుకున్నానండి. ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. మా మరదలు నేను శారీ సేమ్ శారీ కట్టుకున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఇప్పుడు వేషాలు ఇవన్నీ ఉంటాయండి, సత్యాసాలు అన్నీ కూడా చూడండి. సరదాగా మ్యూజిక్ పెట్టేస్తాను. అలాగే మీరు ఎంతవరకు చూసినందుకు thank you. అలాగే కొత్తవారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మా వీడియోస్ ఇంకా కూడా మంచి మంచిగా వస్తాయండి. ఇదిగోండి ఇప్పుడు వేషాలన్నీ కూడా స్టార్ట్ అయినాయి. నేను మ్యాక్సిమం అన్నీ కూడా కవర్ చేశానండి. వచ్చినాయి అన్నీ కూడా. నేనైతే 9:30 పాతొక్కు 10 దాకా మా అమ్మగారి ఇంటికాడే ఉన్నాను. అప్పుడు వరకు వచ్చినవన్నీ కూడా కవర్ చేశానండి మీకు చూపిద్దామని. ఇవన్నీ నా వీడియోస్ యూఎస్లో కూడా చూస్తారు మా అక్క వాళ్ళ పాప. అందుకు ఏం జరిగినా అన్నీ కూడా బాగా ఇంట్రెస్ట్గా పెడతావు అక్క నువ్వు, నేను చూస్తాను లావణ్యత అని చెప్పేసి అంటది. ఇదిగోండి మొత్తం అన్నీ కూడా నేను ఇంట్రెస్ట్గా చూపించాలి, అందరూ చూస్తారు రాలేని వాళ్ళు కూడా సరదాగా అని చెప్పేసి నేను తీసానండి, అంతేమీ కాదు. ఓకేనండి. అలాగే ఇదంతా కూడా ఇప్పుడు మ్యూజిక్ పెట్టేస్తాను చూడండి. అలాగే ఇంకోసారి చెప్తున్నానండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. కానీ వాతావరణం పాపం మధ్యాహ్నం నుంచి సహకరించిందండి అందరికీ. వర్షం అండి పాప ఈ వేషాలు వేసిన వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బంది పడతారు కదండి. మరి అంత మేకప్లు ఇవన్నీ వేసుకుని చాలా ఇబ్బందిగా పాపం అలాగే బరకాలు కట్టి ఏదో కవర్ చేసుకున్నారండి. అలాగే ఇదిగోండి తీసేటప్పుడు మా దినేష్కి మా అమ్మగారి ఇల్లు అయితే దద్దరిల్లిపోద్దండి. సౌండ్ బాక్సులు దగ్గరికి వచ్చేలోకి డబుల్ స్టేర్ కదా, అసలు గోడ ఏంటి కిటికీ ఏంటి ఏదైనా సరే దందనలు ఆడిపోతుంది, అంత రీసౌండ్ వచ్చేస్తుందండి. బాగా దగ్గరగా ఉంటుందండి మాకు మా అమ్మగారింటికి. రోడ్డు గుమ్మంలోనేనండి రోడ్డు, దీంట్లోనే ఈ రోడ్డు నుంచి వెళ్తాయి ప్రతి సంబరం కూడా ఎప్పుడు కూడా. మా చిన్నప్పటి నుండి ఇంతేనండి, అసలు మాట్లాడిన మాట కూడా వినపడదు, అంతలా రీసౌండ్ వచ్చేస్తుంది. ఇవన్నీ చూడండి, ఓకేనండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, ఓకేనండి. Thank you. Music పెట్టేస్తాను వినండి.
నువ్వు వెనక్కిలే.
Lulu, skip to my Lou, Lulu, skip to my Lou, Lulu, skip to my Lou, skip to my Lou, my darling.
Flies in the buttermilk, shoo fly shoo. Flies in the buttermilk, shoo fly shoo. Flies in the buttermilk, shoo fly shoo. Skip to my loo, my darling.
Lulu, skip to my Lou, Lulu, skip to my Lou, Lulu, skip to my Lou, skip to my Lou, my darling.
Cats in the cream jar, ooh, ooh, ooh. Cats in the cream jar, ooh, ooh, ooh. Cats in the cream jar, ooh, ooh, ooh. Skip to my loo, my darling.
Lulu, skip to my Lou, Lulu, skip to my Lou, Loo, skip to my loo, skip to my loo, my darling.
Cows in the pasture, moo, moo, moo. Cows in the pasture, moo, moo, moo. Cows in the pasture, moo, moo, moo. Skip to my loo, my darling.
Loo, loo, skip to my loo, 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 skip to my loo, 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 skip to my loo, skip to my loo, my darling.
Little red wagon painted blue. Little red wagon painted blue. Little red wagon painted blue. Skip to my loo, my darling.
Loo, loo, skip to my loo, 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 skip to my loo, loo.